Audio Jungle.
Welcome to K V News Telugu.
అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం వడ్డాది గ్రామంలో ఒక ప్రైవేటు పాఠశాలలో బాలికపై అసభ్యకరంగా ప్రవర్తించాడని ప్రసాద్ అనే ఒక టీచర్ని దేహశుద్ధి చేసిన సంఘటన చోటు చేసుకుంది. బుధవారం సాయంత్రం స్కూలు విడిచిపెట్టిన తర్వాత ఎక్స్ట్రా క్లాస్లో మార్కులు తక్కువగా వచ్చాయని పేపర్ చెక్ చేయమని బాలిక అడగటంతో ఒక ప్రత్యేక గదిలోకి రమ్మని గడపెట్టి వంటిపై చేయి వేశాడని బాలిక చెప్పినట్లు బంధువులు చెప్పారు. ప్రసాద్ గత పద్నాలుగు సంవత్సరాలుగా ఇదే పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. బాలిక భోరున ఏడవటంతో వంట ఆవిడ చూసి యాజమాన్యంతో చెప్పటంతో విషయం పొక్కి బంధువులు స్కూల్ వద్దకు చేరుకున్నారు. ప్రసాద్ను ఇనుపరాడ్డుకు కట్టి దేహశుద్ధి చేశారు. ఆపై పోలీసులకు అప్పగించారు.
గ్రామం అండి. పాపను నర్సరీ దగ్గర నుంచి ఇదే స్కూల్లో నేను చదివిస్తున్నానండి. మార్నింగ్ స్కూల్కి పంపించి మళ్ళీ ఐదు గంటలకి నేను ట్యూషన్కి మళ్ళీ మా ఆయన దేబెడతారండి. దేబెట్టి మళ్ళీ ఎనిమిదిన్నర వరకు ఇక్కడే ఉంచుతానండి. ఎందుకంటే నైన్త్కి వచ్చింది తను. నైన్త్కి వచ్చిన తర్వాత శ్రీను సార్ ఫోన్ చేసి మాట్లాడి, అమ్మ పాప చదువు కొంచెం డల్గా ఉంది అనేసి అన్నారండి. అలాగని మేడం గారిని రిక్వెస్ట్ చేసి, మేడం గారిని మీ దగ్గర ఉంటే చదువుతుంది అని చెప్పి మళ్ళీ స్కూల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఐదున్నరకి మేమే దేబెడతామండి. దేబెడితే మళ్ళీ ఎనిమిదిన్నరకి మళ్ళీ మేము తీసుకొస్తాం. అదేవిధంగా నిన్న కూడా జరిగిందండి. ఎనిమిది ఎనిమిది గంటలకి పేపర్లు పట్టుకొని రమ్మన్నారటండి. ఇతను అసలు యాక్చువల్లీ ఇతను ఉండరు. పేపర్లు పట్టుకొని రామ్మ రూమ్ దగ్గరికి అన్నారట. అంటే వెళ్ళిందట. వెళ్ళగానే డోర్ వేసి నోరు మూసేశారటండి. నోరు మూసిస్తే పిల్లకి బ్రీతింగ్ అందలేదు, ఫిట్స్ లాగా వచ్చింది. ఫిట్స్ లాగా రాగానే మరి ఆ గెడ ఊపిరాడకుండా తీసింది. తీసి వీళ్ళు ఫోన్ చేశారండి. ఫోన్ చేసేటప్పుడు పిల్ల పరిస్థితి ఎలాగుందో తెలుసా అండి, చచ్చిపోద్దేమో అనుకున్నాం, అలా తీసుకెళ్ళాము. మరి ఎవరిదండి బాధ్యత?
స్కూల్ పేరు ఏం పేరమ్మా? స్కూల్ పేరు
నేషనల్ టాలెంట్ స్కూల్ అండి, బొబడ్డాదండి.
ఏ ఊరు?
నైన్త్ అండి.
Ninth ninth class.
నేను నర్సరీ దగ్గర నుంచి ఇదే స్కూల్లో చే చేర్పించానండి.
ఇప్పుడు మనకి ఏంటంటే మనకి ఏ పాప మిగతా పాపలకి ఎవరికి ఆడపిల్లలకి అన్యాయం జరగకుండా చూడాలండి, అంతే.
ఇప్పుడు ఈ ఈ పాపే ఆడపిల్ల, మాకు ఒక్క ఆడపిల్ల కాదు.
ఈ శిక్ష ఏంటంటే మిగతా మిగతా ఏ ఆడపిల్లకి కూడా ఏ ఆడపిల్లకి జరగకుండా చర్య తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం, అంతే అండి.
సిచ్యువేషన్ ఏ ఆడపిల్లకి జరగకుండా మీరు చూడాలి.
మూడు స్కూల్ చెప్తాడని చెప్పాను.
మొత్తం సార్ మూడు స్కూళ్ళు అండి. వడ్డాది పిఎంఎన్ఎం మోడల్ స్కూల్ ఒకటి, ఎన్టీఎస్, బుచ్చయ్యపేట, జాజిమొగల, ఈ మూడు స్కూళ్ళకి కూడా హెచ్చరికలు జారీ చేయాలని అనుకుంటున్నామండి. మూడు స్కూల్లో చేస్తున్నారటండి షిఫ్ట్లు అని చెప్పింది కదా ఇంకా.
విషయం ఏంటంటే,
టీచరు ఒక అమ్మాయిని నైన్త్ క్లాస్ చదువుతున్న ఒక అమ్మాయి మార్కులు ఏం మేష తక్కువ వచ్చాయని అడిగితే ఆ మీద చెయ్యేసినట్టు నా దృష్టికి వచ్చింది. నేను కశింకోటలో మీటింగ్లో ఉంటుండగా ఈ విషయం తెలిసిన వెంటనే బయలుదేరి వచ్చాను. మేడం గారు నిన్న కుంభమేళాకి వెళ్ళడం వలన విశాఖపట్నం వెళ్ళి ఈరోజు కుంభమేళాకి వెళ్ళడం వలన మేడం గారు లేరు. అయితే ఐదు గంటల ఐదున్నరకి సం క్లాస్ అయిపోతుంది. అయిపోతున్న టైంలో అతను చేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా దృష్టికి వచ్చింది. వెంటనే ఆ అమ్మాయి ఏడుస్తూ వచ్చి ఇక్కడున్న మా ఆయాకాలకి కూడా చెప్పిన వెంటనే ఈ విషయం నాకు తెలియపరచడం, నేను దాని మీద పేరెంట్స్కి ఇక్కడికి వచ్చిన వెంటనే పేరెంట్స్కి కబురు పెట్టడం, పేరెంట్స్ కూడా వచ్చి నిన్న చాలా చాలా ఆవేదనతో చెప్పారు విషయాలన్నీ. ఆ అమ్మాయి కూడా చాలా ఆవేదనతోనే విషయం చెప్పింది. ఆ అమ్మాయి చిన్నప్పుడు నర్సరీ నుంచి నా దగ్గరే చదువుతుంది,
ఏ సబ్జెక్ట్ చెప్తారండి?
మ్యాథ్స్ ఫిజిక్స్ హయ్యర్ క్లాస్కే, చిన్నపిల్లలకు కాదు, ఎయిత్ నైన్త్ టెన్త్.
ఆయన మూడు స్కూల్ చెప్తున్నారు కదా, ఆ స్కూల్లో ఇలాంటి అభియోగాలు ఏమైనా ఉన్నాయండి ఎక్కడైనా ఎక్కడైనా రిమార్కు?
నాకు తెలియదండి మరి అక్కడ ఏమన్నా వచ్చాయో లేదో. ఎవరికైనా నేను చెప్పేది ఇలాంటి వాటిని క్షమించకూడదు మనం, ఇది చాలా ప్రమాదం. మీరు చూస్తున్నారు పత్రికలు వస్తూనే ఉన్నాయి ఇలాంటివి చాలా కూడా. వీటన్నిటి మీద నా ఖండన ఎప్పుడూ ఉంటుంది, జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా.
పేరెంట్స్కి పిల్లలకి మీరు ఇచ్చే ఇది చెప్పండి సార్.
పేరెంట్స్ కూడా కొద్దిగా చాలా వరకు ఏంటంటే పిల్లల్ని ఇంటి దగ్గర సెల్ చూడకుండా ఉండాలని. పిల్లలు నా దగ్గర ఉన్న స్టూడెంట్స్లో ఎప్పుడు కూడా పొరపాటు ఏం లేదు, ఇప్పుడు నేను అబ్జర్వ్ చేయలేదు. ఏ ఏ ఇన్సిడెంట్ ఏమన్నా ఇన్సిడెంట్ జరిగితే చెయ్య వేలు బస్సులో పడిపోయిందని ఇట్లాంటి చిన్న అభియోగాలు తప్ప ఇట్లాంటి అభియోగాలు ఎప్పుడూ మా స్టూడెంట్స్ మీద రాలేదు.
స్కూల్కి మా పాపను పంపించవచ్చా లేదా?
ఆడపిల్లల్ని
అంటే ఇప్పుడు స్కూల్కి పాప రాలేదు, భయ భయపడుతుంది.
ధైర్యంగా పంపించవచ్చు. ఆ పాపని ఆ పాప ఆ పాపని నేను ఆ పాపని నేను నేను స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని ఉన్నతమైన ఈ స్కూల్లో చదివిన వాళ్ళందరూ మీకు తెలుసు, చాలా ఉన్నతమైన స్థానంలో ఉన్నారు.
వెళ్తే మళ్ళీ ఇంకో టీచర్ అలా చేస్తారని భయపడుతున్నారు. పంపించవచ్చా లేదు? మీరు దానికి సమాధానం చెప్పండి.
సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఇంగ్లాండ్లో ఉన్నారు, అమెరికాలో ఉన్నారు, అనేక ఎంఆర్ఓలుగా ఉన్నారు, ఆర్డీఓలుగా ఉన్నారు, బ్యాంక్ మేనేజర్లుగా ఉన్నారు. ఈ అమ్మాయికి నేను ఉదయం ఇచ్చిన భరోసా ఏంటమ్మా, నీకేం పర్లేదు నేను ఉన్నాను. వాళ్ళ అమ్మగారికి కూడా చెప్పాను, నేను ఉన్నాను, నన్ను చూస్తా రోజు కూడా ఏడు గంటలకల్లా.